చెవిరెడ్డి మోహిత్కి సుప్రీం ముందస్తు బెయిల్. సో ఏసీబీ కోర్టుపై సర్కార్ ఆరోపణ.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకా జైల్లో ఉన్నారు. ప్రతిసారి ఆయన బయటకు వచ్చి నినాదాలు ఇవ్వటం ఇవి జరుగుతుంది.
అవును
ఆయన కుమారుడు మోహిత్ రెడ్డిని కూడా ఇందులో సిట్టు ఆయన కూడా ఒక నిందితుడిగా చేర్చారు. అసలు ఆయన ద్వారానే ఈ డబ్బంతా కూడా బదిలీ అయింది ఎన్నికలప్పుడు, ఇవన్నీ కూడా ఆయన వాహనంలో డబ్బు దొరికిందని ఆయన కింద కోర్టు కొట్టేసింది.
అవును
ముందస్తు బెయిల్ ఇవ్వడానికి ఆయనకు ఒప్పుకోలే. సో సుప్రీంకోర్టుకి వెళ్ళారు ఆయన. హైకోర్టు కూడా అయిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఇప్పుడు ఆయనకు ముందస్తు బెయిల్ ఇచ్చింది. అంటే బెయిలే కాదు, ముందస్తు బెయిల్ కూడా ఆయనకి ఇచ్చింది. నా వాహనంలో డబ్బు దొరికినంత మాత్రం నేను కుంభకోణం చేశానంటే ఎట్లా అనేది ఆయన వాదన. ఇక్కడ అసలు సమస్య ఇది. దీని మీద సిద్ధార్థ లూథ్రా, ముకుల్ రోహ్తగి లాంటి సీనియర్ ఉద్దండులు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదించారు. వాదిస్తే కూడా supreme court, I think justice Vikram Nath అనుకుంటా, ఆయన వాళ్ళ మీద విసురులు వేసా, మీరు ఎప్పుడు అవినీతి పరుల తరఫున కదా వాదిస్తుంటారు, ఇప్పుడు ఏంటి మీరు ఇటు నుంచి ప్రభుత్వం తరఫున వాదిస్తున్నారని జడ్జి గారు ఆయన మీద జోకేశారంట. ఇది అడ్వకేట్ల మీద కాదు, కానీ మన దేశంలో వ్యవస్థలు ఎలా నడుస్తున్నాయి, పాలక పార్టీలు అటున్నా ఇటున్నా ఈ అడ్వకేట్లు చాలా కోట్లు కోట్లు తీసుకుని ఎలా సమర్థిస్తు దీని మీద అనేది ఒక అందరూ అనుకునేదే. అది సాక్షాత్తు సుప్రీంకోర్టు న్యాయమూర్తి నుంచి రావడమే ఇక్కడ ఒక పెద్ద విశేషం.
అవును
వాళ్ళు చాలా వాదనలు చేయబోతుంటే కూడా మీరు జనరల్గా దేశంలో చాలా ఘరానా నేరస్తుల తరఫున కదా వాదిస్తారని ఆయన ఒక చమత్కారం వేశాడని. బట్ ఎనీవే ముందస్తు బెయిల్ ఇవ్వడం అన్నది ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళకు అంతకుముందే మిథున్ రెడ్డి బెయిల్ పొందడమే కాకుండా పాస్పోర్ట్ కూడా ఆయన విడుదల చేయించుకొని ఆయన కేంద్ర ప్రభుత్వ ప్రతినిధి వర్గంలో భాగంగా భారత పార్లమెంట్ ప్రతినిధి వర్గంలో ఆయన విదేశాలకు వెళ్తున్నారు. సో ఇవన్నీ చూస్తుంటే అంతకుముందు లిక్కర్ కేసు, ఆ కల్తీ మద్యం అది నడుస్తూనే ఉంది. సో ఒక విధంగా లీగల్గా ఎదురు దెబ్బలు, షాకులు రాష్ట్ర ప్రభుత్వానికి తగులుతున్నట్టుగా కనిపిస్తుంది. దీనికి అదనంగా మనం గమనించాల్సింది మీరు చెప్పిన రెండో వాక్యం, ఏసీబీ కోర్టు విచక్షణ రహితంగా బెయిల్స్ ఇస్తూ ఉంది, అసలు చూడనే లేదు, మిథున్ రెడ్డిని లోపలే పెట్టడానికి ఆధారాలే లేవని ఏసీబీ కోర్టు చెప్పేసింది, ఈ విధంగా అసలు మార్గదర్శకాలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉంది అని వాళ్ళు ఏసీబీ కోర్టు మీద, ఏసీబీ కోర్టు అని కూడా అనట్లేదు, ఏసీబీలో ఉన్న జ్యుడిషియల్ ఆఫీసర్ దాదాపు ఇంకా బదిలీ చేసేయాలి, వాళ్ళ వల్ల న్యాయం జరగదని వాళ్ళు హైకోర్టులో వాదిస్తుండగా ఈ వరుసగా అందరికీ చాలామందికి బెయిల్స్ వచ్చి ఇప్పుడు ఈయనకు ముందస్తు బెయిల్ కూడా వచ్చి వీళ్ళ మీదనే న్యాయమూర్తి అలాంటి వ్యాఖ్యలు చేయటం అంటే ఇది చాలా ఆసక్తికరమే కాదు, ఒక విధంగా ఆలోచించాల్సిన ఒక అంశం కూడా. రేపు పొద్దున ఇది ఎంతవరకు నిలబడుతుంది, నిలబడదు, తుది తీర్పు ఎలా ఉంటుంది అనేది ఎలా ఉన్నా చంద్రబాబు నాయుడు చాలాసార్లు మంత్రివర్గ సమావేశాల్లో బయట కూడా పకడ్బందీగా చేయండి అని చెప్తున్నప్పటికీ కూడా న్యాయపరమైన కసరత్తు జరగాల్సినంత జరుగుతుందా అని ఒక సందేహం కలుగుతుంది. ఇంకొకటి, ఆ తీర్పు సరికాదు, న్యాయమూర్తి పొరబడ్డారు, అంచనా తప్పు, ఇలా మాట్లాడతారు.
కానీ అసలు ఆ కోర్టు ఆ జ్యుడిషియల్ ఆఫీసర్దే తప్పు ఉన్నంత వరకు జరగదన్న పద్ధతిలో మాట్లాడటం. దీన్నేమో సరే వైసీపీ వాళ్ళు సహజంగా ఇది చాలా షాకింగ్ అది ఇది అంటున్నారు. వాళ్ళు కూడా చేసిన రోజులు ఉన్నాయి, వాళ్ళ అభిమానులు కూడా. కానీ ఈ లిక్కర్ కేసు అనేది రాష్ట్రంలో మొదటి major legal attack or shock to YCP అనుకుంటే కనుక ఇప్పుడు అక్కడ మిథున్ రెడ్డికి రావటం కానీ ఇక్కడ ఇది రావటం కానీ చూస్తే తప్పనిసరిగా వాళ్ళు కొంచెం రీగ్రూప్ అవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇంకా తర్వాత మళ్ళీ వాయిదా వేశారు. ఇది మోహిత్ రెడ్డి దాని మీద మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులకు నోటీసులు ఇచ్చి మళ్ళీ కేసు ఈ నెల మధ్యలోకి అప్పటికి వాయిదా వేశారు. చూడాలి నెమ్మది నెమ్మదిగా ఇది ఎలా తయారవుతుంది. ఆ నకిలీ మద్యం కేసు కూడా అనేక ట్విస్టులు తిరిగి తిరిగి ఇంకా ఎక్కువ మందిని అరెస్ట్ చేస్తున్నారు.
అవును
కానీ ఎటొచ్చి మన ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కూడా ఎదురుగా తీవ్రంగా ఆయన మేమేదో కల్తీ మద్యం తెచ్చాము, ప్రతి 3 బాటిళ్లలో ఒక బాటిల్ మద్యం కల్తీ అని జగన్ మామి తీవ్రమైన ఆరోపణ చేశారు. దీని మీద ఏ దర్యాప్తుకైనా విచారణకైనా సిద్ధం అంటున్నారు. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి.
అవును.
ప్రభుత్వంలో ఉన్న ఒక మంత్రివర్యుడు, సంబంధిత శాఖ మంత్రివర్యుడు దీని మీద మేము ఏ విచారణకైనా సిద్ధం, దర్యాప్తుకైనా సిద్ధం అని ఆయన చెప్పడం ఏంటి? నిజంగా ఇటువైపు దర్యాప్తు చేసి నిరూపించి చేసి ఉండాల్సింది కదా. అందువల్ల చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ వస్తున్నాయి. మోహిత్ రెడ్డి బయటకు వచ్చాక మళ్ళీ ఏం మాట్లాడతాడు, ఇవన్నీ ఒక ఎత్తు. ఎందుకంటే తాడేపల్లి అక్కడ తవ్వకాలు అయిపోతాయి, అక్కడ నేలమాళిగలో డబ్బులు ఉన్నాయి, ఇది కాదు అది. దీనికి ఒక కారణం.
అవును.